మనం నిద్రించే సమయంలో ప్రతి ఒక్కరికి కలలు వస్తూనే ఉంటాయి. ఏ కలలు వస్తే అదృష్టం, ఏ కలలు వస్తే దురదృష్టం కలుగుతుందో, కలలో ఏవేవి కనిపిస్తే వాళ్లకు ఉన్న దరిద్రం బాధలు అన్నీ తొలగిపోయి ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం చేత రాజయోగం పట్టపోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. పగలు వచ్చే కలలు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిజము అవ్వవు. అలానే మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదైనా ఆలోచించి మనసులో ఉన్నది రాత్రిపూట కలలో వస్తే ఆ కలలు కూడా నిజము కావు. అనారోగ్యంతో ఉన్నవారికి వచ్చే కలలు కూడా నిజము కావు. మనం రాత్రి ప్రశాంతంగా నిద్రించినప్పుడు తెల్లవారుజామున వచ్చే కలలు మాత్రమే నిజమవుతాయి అని స్వప్న శాస్త్రం చెబుతోంది. ఎటువంటి కలలు వస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మనకి కలలో ఏనుగు మీద కాని తెల్లని గుర్రం మీద కాని కూర్చుని వెళ్తున్నట్టు మీకు కలలో వస్తే మీరు గొప్ప స్థాయికి వెళ్తారు అని అర్థం. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. వివాహం కాని అమ్మాయిలకు కాని అబ్బాయిలకు కానీ కలలో తెల్లని హంసలు కాని తెల్లని పావురాలు కానీ కనిపిస్తే వివాహ విషయంలో అయ్యే అడ్డంకులు తొలగిపోయి మీకు తొందరలోనే వివాహం జరుగుతుంది. మీకు కలలో సముద్రంలో కాని ఏదైనా నీటిలో తామరాకు పైన కూర్చుని పాయసం తింటున్నట్టు కలలో కనిపిస్తే వారికి అతి తొందరలోనే అఖండ రాజు యోగం పెట్టబోతోంది అని అర్థం. ఎవరికైనా ఇటువంటి కల వస్తే మట్టికి వాళ్లకి అష్టైశ్వర్యాలు, వజ్రవైఢూర్యాలు, ఐశ్వర్యం కలుగుతుంది. వారి కుటుంబం తరతరాలు తిన్నా కూడా తరగని ఐశ్వర్యాన్ని పొందగలుగుతారు. ఎవరికీ సాధారణంగా ఈ కలలు రావు అని స్వప్న అధ్యాయంలో చెప్పబడింది. కానీ ఎవరికైనా అదృష్టం కొద్దీ ఈ కల వస్తే వాళ్ళు నక్కతోక తోక్కినట్లే. ఎవరికైనా కలలో వారికి తెల్లని గొడుగు పట్టినట్టు, తెల్లని పూలమాల మెడలో వేసినట్టుగాని వింజామరా విసిరినట్టు కల వస్తే వాళ్ళు చక్రవర్తి యోగం కలుగుతుంది. వాళ్ళు అందరూ చేత గౌరవింపబడతారు. వారికి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. వాళ్ళు గొప్ప స్థాయికి ఎదుగుతారు అని అర్థం. కలలో ఎర్రని గులాబీలు కానీ పసుపు కుంకుమలు కానీ మంగళద్రవ్యాలు ఏవైనా కలలో కనిపిస్తే గనక మీ ఇంటికి తొందరలోనే ఆ మహాలక్ష్మీదేవి అడుగుపెడుతుంది అని అర్థం. మీ ఇంట్లో ఉన్న దరిద్ర బాధలు అన్నీ తొలగిపోయి కష్టాలు అన్నీ తీరిపోతాయి అని అర్థం. మీకు కలలో దేవుళ్ళు కనిపించినట్లయితే మీరు నక్క తోక తోక్కినట్లే. శ్రీరాముడు కాని శ్రీకృష్ణుడు కాని వెంకటేశ్వర స్వామి కాని ఏ దేవుడు కనిపించినా సరే మరుసటి రోజు ఉదయం స్నానం చేసి ఆ దేవాలయానికి వెళ్ళి ఆ భగవంతుని అర్చన చేయించుకుని ఇంటికి రావాలి. అలా చేసినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. గాలిగోపురం కాని కలలో కనిపించినట్లయితే మీ కులదైవాన్ని పూజించుకోవాలి.
ఈ విధంగా పూజించడం వల్ల మీ ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ తొలగిపోయి ఆ భగవంతుని ఆశీర్వాదం లభిస్తుంది. ఎవరైనా భార్య భర్తలు విడిపోయి బ్రతుకుతూ ఉన్న సమయంలో భార్యకు కానీ భర్తకు కానీ కలలో వాళ్ళు ఇద్దరు కలిసి కూర్చుని భోజనం చేసినట్లు కానీ తాంబూలం తింటున్నట్లు కానీ లేకపోతే భర్త తొడమీద భార్య కూర్చున్నట్టు కానీ కలలో కనిపిస్తే వాళ్ళు తొందరలోనే కలిసిపోతారు అని స్వప్న శాస్త్రం చెబుతుంది. అలానే వాళ్ళు ఇంకా ఎప్పటికీ విడిపోరు అని మన పెద్దలు చెప్పారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీం అని కామెంట్ చేయండి.